అయ్య గారు, పంతులు గారిని పిలుచుకురండి, మాకు అసాధ్యం వచ్చినది, పిలుచుకురండి.
అదిగో పంతులు గారు వస్తున్నారు.
100 రూపాయలు తెచ్చుకుంటాను, నేను ఖైదీగా వెళ్ళకుండా నన్ను కాపాడవలసిన బాధ్యత కోరుతున్నాను.
లోపల మంచి టైంకి వచ్చినావు, లైట్ వేసిన టైంకి వచ్చినావు. ఇప్పటిదాకా లైట్లు లేకుండా నాటకమే లైట్ లేదు.
ఏమో సాయిబు, అనవసరంగా నీకు వచ్చే లాభాన్ని ఎందుకు పోగొట్టుకుంటావు? ఆ కాపు చెప్పిన ప్రకారమే డబ్బులు తీసుకుని ఆయన ఎలాగూ వీణ్ణి వదిలిపెడతాడు.
తమలాంటి పెద్దలు చెప్తున్నారు కాబట్టి వదిలేస్తున్నారు. రూపాయలు
వీరన్నా, నువ్వు ఎంత డబ్బు పోయి నీ మానం కాపాడుకోవలసినటువంటి సమయం. ఈ డబ్బులు నీ పర్వాలేదు.
50 రూపాయలే ఉన్నాయి, మిగిలిన 50 రూపాయలు ఒక పూచి ఉంటుంది, పసకు వెళ్ళి తెచ్చిస్తాను.
అలాగలాగే సాయిబు, మిగతా డబ్బులకి నేను జామీన్ ఉంటాను. మధ్యాహ్నం ఇంటికి రా, డబ్బులు ఇస్తాను. వెళ్ళి.
మీరు చెప్తున్నారు కాబట్టి వెళ్తున్నారు.
భారతరాజు గారు, ఆ కాగితాలు రాయటం పూర్తయితే సాక్షులు సీల్బాబు వేసి ఇద్దరు నిశాన్ని రెండు సాక్షుల సంతకాలు పెట్టి నాకు ఇవ్వండి. వీరన్నా, నువ్వు వేగరమే మీ ఊరికి పోయి ఆ డబ్బులు తీసుకురా.
ఏనన్నా వెళ్ళు, రూపాయలు తే.
రూపాయలు
చిత్తం చిత్తం చిత్తం, రూపాయలు రూపాయలు రూపాయలు.
అభిరామ్, ఇంకా అనుబంధ పాత్రల్లో ఒక ప్రధాన పాత్రలో బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, యవనికాధరులు, కాగడావారు అందరూ, గిరి, కిరణ్ అందరూ నిర్వహణ బాధ్యతల్లో సహకరించిన అందరూ, లక్ష్మణ్, ఆహార విభాగం కుమార్, ఇందులో కుమార్, ఈ సాంకేతిక విభాగంలో సహకరించిన వారు సురభి పూర్ణచంద్రశేఖర్, ఇంకా ఇంకా అందరూ వేదిక రావాలి. ఒక ముఖ్యంగా ఒక బడే సాహిబు పాత్రకి నిన్న అనుకుంటే వెంటనే నాయుడు గోపికి ఎక్కడో పరిషత్తులో నాటకం ఆడుతూ పోర్షన్ మైకుల్లో మాకు సెల్ ఫోన్లో చెప్తే చదువుకొని వచ్చి ఇవాళంతా రాత్రి ఇవాళ రిహార్సల్ చేసి సహకరించారు నాయుడు గోపి, ఈనాటి విశిష్ట పురస్కార గ్రహీతల్లో ఒకరు.
ఇంకా కిషోర్, అందరూ నేను ప్రత్యేకం పేరు పిలవలేదని వెనక్కి తగ్గి ఆగక్కర్లేదు. ప్రతి ఒక్కరూ పేరు పేరున వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే సాయి ఎప్పుడు ఇందులో నిన్నటి నుంచి పూర్తిగా ఏ పని చెప్పినా అలాగే ఉంటూ తిరుగుతూ సాయి, అందరూ ఒకసారి ఆలస్యం చేయకుండా త్వరగా రండి. గోపి, నాయుడు గోపి గారు, సరే ఈ ప్రదర్శనని ఇంకో సన్నివేశం ఇక్కడ మార్చాలి, ఉన్న సమయాభావం వల్ల ఇక్కడే ఇలా ఆఖరి సన్నివేశం కూడా చేయడం జరిగింది. ఈ ప్రదర్శనని ఇలా వేసే అవకాశం కల్పించిన ఈ సంయుక్త సాంస్కృతిక సంస్థలన్నిటికీ, ప్రభుత్వ సంస్థలకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా ఈ ప్రయత్నంలో ఉన్న ఏమైనా మీకు అనిపించిన సలహాలు ఏమైనా చెప్తే వాటిని సరిచేసుకుని, ఇది 2 రోజుల కార్యక్రమంగా తెలుగు నాటక పరిణామ క్రమాన్ని తెలియజేస్తూ ఒకరోజు, ఇదే నాటకాన్ని ఇప్పటికీ ఉన్న సమస్యే కాబట్టి ఒక 1.5 అవర్స్ ఇప్పటి పరిస్థితుల్లో మామూలుగా ఈ నాటకంగా ప్రదర్శించాలని రెండవ రోజు, ఈ 2 రోజుల ప్రదర్శనగా చేయాలని ఆకాంక్షతో ఈ టీం ఇలా ఈరోజు మేము మీ ముందుకు రావడం జరిగింది. అవకాశం కల్పించిన రమణమూర్తి గారు, అనుబంధ సంస్థలు అన్నిటికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించినందుకు, మీరు ఎంతసేపు ఉండి మా ప్రదర్శనని వీక్షించి ఆశీర్వదించినందుకు మరొక్కసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు.
వారి.